అందరికీ నమస్తే. మనం ఖానాపురంలో ఉన్నాం. ఖానాపురం అభయాంజ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాం. గత కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ నిత్యం శ్రీరామ కళ్యాణం జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో లోకల్ లీడర్సు, బహుజన నాయకులు లక్ష్మణ్ గారితో ఉన్నాం. Sir right.
ఈరోజు ఖానాపురం గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా చాలా సంతోషంగా ఘనంగా జరుపుకోవాలని చెప్పి నిర్ణయించారు. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ చాలా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని మరికొద్ది సేపట్లోనే ఇక్కడ ప్రారంభించుకొని మనం బ్రహ్మాండంగా నిర్వహించుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అన్నదానాన్ని కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేస్తున్నాం. పెళ్ళి అయిన తర్వాత అలాగే తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఇది ఈరోజు జరుగుతున్నది కాదు, ఒక 100 సంవత్సరాల నుంచి తాతలు ముత్తాతల నుంచి కూడా మా గ్రామంలో బ్రహ్మాండంగా అన్నదమ్ముల్లాగా అందరం కలిసిమెలిసి ఐక్యంగా మంచిగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పుడు కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కూడా ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని బ్రహ్మాండంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించాలని చెప్పి భావించింది కమిటీ. అందులో భాగంగానే మంచిగా జరుపుకుంటా ఉన్నాం. కొద్దిసేపట్లో ఈ సీతారాముల కళ్యాణం ఆంజనేయ స్వామి టెంపుల్లో ఓల్డ్ విలేజ్ అయిన ఖానాపురం గ్రామంలో నిర్వహించుకోవటం అందరికీ సంతోషదాయకంగా ఉంది. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. శ్రీరాముడు ఏలినటువంటి రాజ్యం ఏదైతే ఉందో ఆనాటి రామరాజ్యం సస్యశ్యామలంగా ప్రజలకి మంచి సుపరిపాలన అందించే విధంగా ఈ ఇప్పుడు ఉన్నటువంటి పాలకులు కూడా అదే నిర్వహించాలని చెప్పి రాముడు చెప్పినటువంటి నీతి సూత్రాన్ని, రామరాజ్యాన్ని మళ్ళీ ఈ కలియుగంలో కూడా చూపించాలంటే అలాంటి పరిపాలనని మనం పాలకులు తీసుకురావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గం కూడా బ్రహ్మాండంగా నిర్వహించడానికి మంచి ఏర్పాట్లు చేసింది. అందుకు అనుగుణంగానే మేము ఈ యొక్క సీతారాముల కళ్యాణాన్ని జయప్రదం చేయడానికి ప్రజలందరూ చందాల రూపంలో కూడా మాకు సహకరించారు. ఆలయ కమిటీ కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని మేము బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నామని చెప్పి ఆలయ కమిటీ తరఫున మీకు తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you very much.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మనం ఖానాపురం ఆంజనేయ స్వామి, పాత ఖానాపురం అంటారు దీన్ని, ఆంజనేయ స్వామి మిత్రులందరితోనే ఉన్నాము. వాళ్ళ వాయిస్లు ఎట్లా జరుపుతున్నారు ఏంది వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖమ్మం కార్పొరేషన్ 7వ డివిజన్ పరిధిలోని ఖానాపురం గ్రామంలో వీరాంజనేయ భజన కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పెద్దలు, భక్తులు అందరూ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామ నవమి ఉత్సవాలని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నాము. ఈ నిర్వహణలో భాగంగా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, చిన్నలు పెద్దలు అందరూ కూడా పాల్గొని శ్రీరామనవమి కళ్యాణాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
నవమి ఉత్సవాలు చిన్నలు పెద్దలు ఈ రోజున జరుపుకోవాలని కోరుకుంటున్నాము. భక్తులు అధిక సంఖ్యలో రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ములకలపల్లి లక్ష్మీనారాయణ.
మీ పేరు?
ములకలపల్లి లక్ష్మీనారాయణ.
రైట్.
ఖానాపురం 7వ డివిజన్ నందు ఈ రోజున సీతారామ కళ్యాణం జరుపుకునేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, యూత్ కూడా అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. కాబట్టి ఈ సీతారాముల కళ్యాణం గత 100 సంవత్సరాల నుంచి కూడా మా తాతల కాంచి ముత్తాతల కాంచి మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకున్నాము.
శ్రీ వీరాంజనేయ స్వామి భజన మందిరం కమిటీ ఖానాపురం. అక్కడ మనకి ఒక శ్లోకం కనపడతా ఉంది, అది చదివే ప్రయత్నం చేస్తాను. చాలా ఎక్సలెంట్ శ్లోకం ఇది, చాలా ఫేమస్, వరల్డ్ ఫేమస్. శ్రీరామ రామ రమేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యాం రామనామ వరాననే. సో ఇది ఫేమస్ ఇది. సో లోక కళ్యాణం కోసం రాముడు మానవ అవతారంలో వచ్చి మా మనుషులు ఎలా జీవించాలనేటువంటి దాన్ని మనకి తన మానవ అవతారంలో వచ్చి చూపించినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. సో ఖానాపురం హవేలీ అభయాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి భజన మందిరం కమిటీ పెద్ద ఎత్తున గత 100 సంవత్సరాల కంటే శతాబ్ద కాలంగా కొన్ని తరాలుగా ఇక్కడ దీన్ని నిత్యం నిర్వహిస్తున్నారు. సో ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతోనే మంచి జీవితం గడవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సో విజువల్స్ అన్నదానం ఉన్నది ఈరోజు, దానికి సంబంధించి ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. సో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అన్నదానానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సంబంధించిన సరుకులు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ అన్నదానం ఏర్పాట్లు ఇవన్నీ.